హాయ్ ఫ్రెండ్స్, మా నాన్నకి పండ్లు నొప్పిస్తూ ఉంటే హాస్పిటల్కి తీసుకుపోదామని చెప్పేసి హిందూపూర్కి వెళ్ళామండి ఈరోజు. హిందూపూర్ దాదాపు 25 కిలోమీటర్లు ఉంటుందండి మా ఊరు నుంచి. దానికోసం అని చెప్పేసి మేము బైక్లో బయలుదేరాము. అసలు హిందూపూర్లో డెంటల్ హాస్పిటల్ ఉంటుందని చెప్పేసి నాకైతే ఐడియా లేదండి. ఏదో జనరల్ హాస్పిటల్ ఉంటుంది, అందులోనే చూపించుకోవాలనుకున్నాను. కానీ సెపరేట్గా ఒక హాస్పిటల్ ఉంది. ఇలాంటివి ఇంకా 2-3 ఉన్నాయంట. బట్ ఈ హాస్పిటల్ మాత్రం లక్ష్మణ్ రావు వీధి నుంచి స్ట్రైట్గా వచ్చి లెఫ్ట్గా తిరిగితే ఇక్కడ ఉంటుందండి. ఈ హాస్పిటల్ అంతా కూడా కొద్ది రీజనబుల్ ప్రైస్, కొద్ది మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఒకటి గమనించింది ఏంటంటే లెజెండ్ is getting old. ఈ హాస్పిటల్ అయితే చాలా డీసెంట్గా ఉంది, చాలా మంచిగా ఉందండి. క్లీన్లీనెస్ కానీ, అది మెయింటెనెన్స్ కానీ, ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. నాకైతే ఒక పెద్ద హాస్పిటల్కి వెళ్ళాలనే ఫీల్ అయితే కలిగింది. ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైసెస్, అంతేకాకుండా చాలా బాగా చూశారు. ఇక్కడ డాక్టర్ కూడా చాలా యంగ్. అసలు ఈ డాక్టర్ దగ్గరకు పోయేసి అడిగామండి ఏమి ఇష్యూ అని చెప్పేసి, ఒకసారి చెక్ చేయాలని చెప్పేసి అడిగాడు. సో వెళ్ళిన తర్వాత చెక్ చేశాడు. చెక్ చేసిన తర్వాత అర్థమైంది ఏందబ్బా అంటే, మా నాన్న పళ్ళు ఒకటి పుచ్చిపోయింది. అది పుచ్చిపోవడం వల్ల ఆ పళ్ళు తీసేయాలి, లేకపోతే ఆ పళ్ళుతో పాటు మిగతా పళ్ళు కూడా చెడిపోయేసేసి సెప్టిక్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి డాక్టర్ చెప్పేశాడు. మొత్తం చెక్ చేసిన తర్వాత చూడ్డానికి ఈ హాస్పిటల్ ఒక సింగిల్ లేన్లో ఉన్నప్పటికీ కూడాను చాలా చాలా రూమ్లు ఉన్నాయి. ప్రతి రూమ్లో కూడా సెపరేట్ సెపరేట్ ఎక్విప్మెంట్స్. ఒక రూమ్ వచ్చేసి డాక్టర్కి, ఇంకో రూమ్ వచ్చేసి ఆపరేషన్కి సెపరేట్ సెపరేట్గా పెట్టారు. చాలా బాగుంది. సో చాలా నీట్గా హైజీన్గా ఉంది. ఒక కొత్తది ఉన్నట్టుంది. ఇది చాలా కొత్తగా ఉన్నట్టుంది, కొత్తగా స్టార్ట్ చేశారు అనుకుంటాను నేను. సో ఈ హాస్పిటల్ ఉందనే విషయం నాకైతే నిజంగా తెలియదు ఇంతకుముందు. సో ఇక్కడ ఈ లేన్లో లక్ష్మణరావు వీధిలో రాగానే కనపడింది నాకు. సో యాక్చువల్గా నేను ఏమనుకున్నానంటే ఒక జనరల్ హాస్పిటల్ వెళ్దాం అనుకున్నాను. కాకపోతే ఈ హాస్పిటల్ చూడగానే నాకు నిజంగా షాక్ అయ్యాను. సో మొత్తానికి వచ్చిన తర్వాత డాక్టర్ అయితే ప్రాపర్గా చూశాడు, నీతో మొత్తం అంతా చెక్ చేసేసాడు. డాక్టర్ ఒక్కసారిగా పళ్ళు బీకేయాలి, ఆ పళ్ళు చెడిపోయిందని చెప్పగానే మా నాన్న ఏదో తెలియని భయం లోపల స్టార్ట్ అయింది. బట్ కాకపోతే ఎక్కడో ఏదో తెలియని గంభీరంగా మొహంలో మొత్తం అంతా కవర్ చేశాడు మా నాన్న. తర్వాత డాక్టర్ అనస్థీసియా ఇచ్చేసేసి మొత్తం అంతా ఆ పళ్ళు మొత్తం తీసేశాడు. మొత్తం పళ్ళు తీసేసిన తర్వాత సో చాలా రిలీఫ్ ఉందని చెప్పాడు మా నాన్న. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత పెయిన్ అయితే వచ్చిందని చెప్పేశాడు. ఇక పళ్ళు పీకేసిన తర్వాత ఒక 10 నిమిషాలు రెస్ట్ తీసుకున్నాడు. రెస్ట్ తీసుకున్న తర్వాత ఇక మెడిసిన్ రాసిచ్చాడు. సో ఆ మెడిసిన్ తీసేసుకున్నాము. మెడిసిన్ తీసేసుకొని ఇంక యథావిధిగా ఇక ఇంటికైతే బయలుదేరేసేసి వచ్చేసామండి. ఇంటికి రాగానే మా నాన్న అయితే ఒక ట్యాబ్లెట్ వేసుకొని కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నాడు. రెస్ట్ తీసుకున్న తర్వాత రెండో రోజు
నాన్న ఇప్పుడు పళ్ళు నొప్పిస్తుందా?
పళ్ళు ఏం నొప్పి లేదప్ప.
నొప్పి లేదు కదా?
నొప్పి లేదు.
అంత బాగా క్లియర్ అయింది కదా?
క్లీన్ అయింది.
సరేనన్నా. హాస్పిటల్కి ఏమన్నా పోదామా నాన్న?
హాస్పిటల్ అవసరం లేదప్పా, నాకు బాగా ఉంది.
సరేనన్నా.